కవితపై మరో కుట్ర, టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్ష పదవి నుంచి తొలగింపు. మనకు తెలిసిన విషయమే, గత కొద్ది కాలంగా ఈ మన kcr కుటుంబంలో అన్నా చెల్లెల మధ్య వైరం అనేది దాదాపు కొన్ని రోజుల నుంచి కూడా మనం వైరల్గా చూస్తూనే ఉన్నాం. దినపత్రికల్లో కానీ రెగ్యులర్గా వీళ్ళ మధ్య వీళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి కొన్ని కలతలు కానీ గొడవలు కానీ జరుగుతున్నట్టుగా, రక్షాబంధన్ రోజు రాఖీ కడతానని మన కవిత గారు చెప్పినాక కూడా అన్నైనటువంటి KTR గారు నేను అవైలబుల్గా లేను, బెంగళూరుకి వెళ్ళిపోతున్నానని చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా తను అమెరికా వెళ్ళిపోయింది. ఒక 15 రోజుల వరకు కూడా మరి పార్టీకి సంబంధించిన జాతికి సంబంధించిన కార్యకలాపాలు తెలంగాణ ఎలాగో జరిగాయి కాబట్టి మొత్తానికైతే కవిత పైన ఒక కుట్ర అనేది జరిగిందని మనకు ఒక దినపత్రికలో మనం చూస్తున్నాం. టీబీజీకేఎఫ్ఎస్ గౌరవ అధ్యక్ష పదవి నుంచి తొలగించడం జరిగింది. జనరల్ బాడీ సమావేశం నిర్వహించకుండానే చెక్. అంటే ఏదైనా సరే ఒక పదవిలో ఉన్న ఒక వ్యక్తి, పార్టీలో ఒక పదవిలో ఒక వ్యక్తి ఉన్నట్టయితే జనరల్ బాడీ మీటింగ్ అరేంజ్ చేసి ఆ వ్యక్తి యొక్క అభిప్రాయ సేకరణలు తీసుకొని ఆ పదవి నుంచి తీసేయడం, మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఏం చేశారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కవిత యొక్క ఎలాంటి ప్రమేయం లేకుండా ఏం లేకుండానే ఆమె పదవి నుంచి తీసేసి జనరల్ బాడీ సమావేశం నిర్వహించకుండానే ఆ పదవికి చెక్ పెట్టారట. అంటే ఈ అంశాన్ని కనుక మనం చూసినట్టయితే మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను తీసేయడం ఖాయమని చెప్పేసి మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఎమ్మెల్సీ KTR ఆదేశాలతోనే మార్పు, అన్నా చెల్లెళ్ల మధ్య వారు మరింత తీవ్ర రూపం, బీఆర్ఎస్లో విస్తృతంగా చర్చ. KTR ఆదేశం ఇచ్చేసిండు, ఆ పదవి తీసేసేయండి, వేరే వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పారు. మరి తన చెల్లెలు మరి అమెరికా పర్యటనలో ఉంది, మరి తన అభిప్రాయం కూడా తను తీసుకోవాల్సి ఉండే. మరి మొత్తానికైతే మొన్నటి వరకైతే ఏదో అన్నా చెల్లెళ్ళు మళ్ళీ పార్టీలో కలవపోతారా, లేకపోతే అన్నా చెల్లెల మధ్య గొడవలు ఏముంటాయిలే, అంతా మీడియా ప్రచారము, దినపత్రికల ప్రచారం అని చెప్పేసి తెలంగాణ ప్రజానికం కానీ బీఆర్ఎస్ శ్రేణులు కానీ అనుకున్నాయి. కానీ వాళ్ళిద్దరి మధ్యన దాదాపుగా వార్ అనేది మరింత తీవ్రంగా ఉంది అని మనకు తెలుస్తుంది. బీఆర్ఎస్లో విస్తృతంగా చర్చ కూడా జరుగుతుందట.
సొంత పార్టీ mlc kavitha రాజకీయంగా చెక్ పెట్టేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ గౌరవ అధ్యక్షురాలిగా పదవి నుంచి ఆమెను తొలగించకుండానే మరొకరికి బాధ్యతలు అప్పగించింది. ఆమెను కావాలనే సంఘ బాధ్యతల నుంచి తొలగించినట్లు స్పష్టమవుతుంది. ఏదైనా సంఘం నుంచి ఒకరి బాధ్యతను తొలగించాలంటే జనరల్ బాడీ సమావేశం నిర్వహించాల్సి ఉంటుంది, అందులో తీర్మానం చేయాల్సి ఉంటుంది. ఇలాంటిది ఏవి జరగకుండానే ఆమె పదవిని తీసేసి ఇంకొకరికి ఆ పదవి అప్పచెప్పడం అనేది జరిగిందట. అంటే మొత్తానికైతే కేటీఆర్కును కవిత మధ్య వార్ అనేది తీవ్ర రూపం దాల్చిందని చెప్పొచ్చు. మామూలుగా కాదు, పెద్ద పెద్ద ఎత్తునే బాగానే గట్టిగానే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఇక్కడ పర్యటనలో ఉన్న సమయంలోనే తొలగించడం పార్టీలో ఏం జరుగుతుందా అనే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇది హాట్ టాపికే జనరల్గా. తను మరి దేశంలో లేదు, ఇతర వేరే అమెరికాలో ఉంది. మరి తనకి ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా తన పదవిని తీసేసి వేరే వాళ్ళకి అప్పచెప్పడం అనేది బీఆర్ఎస్ శ్రేణుల్లో కానీ తెలంగాణ శ్రేణుల్లో కానీ అధికార పక్షంలో కూడా ఇది హాట్ టాపిక్ అని చెప్పొచ్చు. ఏదైతే ఏంది చూద్దాం ఇక. ఇక్కడ ఒక హెడ్లైన్ ఉంది ఇక్కడ, ఇన్ని చేసిన చివరకు తను కూడా పార్టీ గురించి చాలా కష్టపడ్డది. జాగృతి అధ్యక్షురాలుగా ఉండి పార్టీ బలోపేతం చేయడంలో కానీ ఎన్నో రకాలుగా మొత్తానికైతే కష్టపడ్డది. మామూలుగా కష్టపడలేదు, బాగానే కష్టపడ్డది. ఇంత చేసిన పరిస్థితి ఏంది అని చెప్పేసి అన్నారు ఇక్కడ. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా కవిత కొనసాగుతున్నారు. మరోవైపు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కార్మికుల హక్కుల సాధన కోసం పోరాటం చేశారు. కేంద్ర బొగ్గు గనుల వేలం వేయకుండా అడ్డుకున్నారు. నాడు సీఎంగా ఉన్న కేసీఆర్తో మాట్లాడి సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కారం చూపారు. అంతేకాదు, వరంగల్లో ఈ ఏడాది ఏప్రిల్ 27న జరిగిన పార్టీ రజతోత్సవ సభకు జన సమీకరణలను కీలక భూమిక పోషించారు. సింగరేణికి చెందిన అన్ని డివిజన్లలోనూ టీబీజీకేఎస్ నేతల్లో సమావేశాలు నిర్వహిస్తూ మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలు ఎండగట్టారు. కేంద్ర సింగరేణి కార్మికులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటే పోరాట బాట పడుతున్నారు. ఎప్పటికప్పుడు కార్మికులకు సైతం అలర్ట్ చేస్తున్నారు. అటు టీబీజీకేఎస్తో పాటు ఇటు జాగృతి సింగరేణి కమిటీలను ఏర్పాటు చేసి మరింత పటిష్టం చేయాలని ముందుకు సాగుతున్నారు. ఇట్లా కార్మిక సంఘాల యొక్క బాగోన్నతికి రకరకాల కార్యక్రమాలు నిర్వహించారు. మరి చివరికి వస్తే మరి పార్టీ నుంచి కూడా సాగనంపుతారా?
మరి ఇన్ని రకాలుగా kcrతో సంప్రదింపులు చేసి వాళ్ళకు కల్పించే హక్కులు కానీ, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి సమస్యలపైన కానీ, అప్పుడు KTRతోని ఎన్నో రకాలుగా చర్చలు జరుపుతూ ఏదో విధంగా వాళ్ళకు అన్ని రకాలుగా వాళ్ళకు అన్ని ఏ పనులంటే ఆ పనులు సమకూర్చే విధంగా కష్టపడ్డారని మనకు తెలుస్తుంది. మరి ఇక చివరికి వస్తే ఏమవుతుందిగా, మరి అసలు పార్టీ నుంచి కూడా మరి పంపిస్తారా? పదవి నుంచి అయితే తీసేసారు, మరి పార్టీ పరంగా ఉంచుతారా, తీసేస్తారా? మరి ఆ యొక్క వార్త ఒకసారి మనం బ్రీఫ్గా చూద్దాం. ఇప్పటికే వరంగల్ సభపై తన తండ్రి బీఆర్ఎస్ అధినేత kcr పర్సనల్గా రాసిన లేఖ లీక్ అయింది. కవితపై కుట్రలతోనే లీక్ చేశారనే ప్రచారం జరిగింది. తనను బదనాం చేయాలని ప్రయత్నం జరుగుతుందని, kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయని ఆమె ఘాటుగా విమర్శలు చేశారు. దీంతో పార్టీలో సర్వత్రా చర్చ జరుగుతూనే ఉన్నది. ఆ ఘటన సద్దుమనగ ముందే మళ్లీ కవితను టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలిగా తొలగించారు. ఆమె అమెరికా పర్యటనలో ఉండడం, జనరల్ బాడీ సమావేశాన్ని ఆ సంఘం కార్యాలయంలో నిర్వహించకుండా తెలంగాణ భవన్లో నిర్వహించడం, సమాచారం లేకుండానే కవితను పదవి నుంచి తొలగించడం ఇప్పుడు హాట్ టాపిక్గా అయింది. కేవలం సంఘం నుంచే తొలగించారా, లేకుంటే త్వరలో పార్టీ నుంచి కూడా సాగనంపుతారా అనేది ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతుంది. పార్టీ కోసం పనిచేస్తున్న, పని పేర్కొంటున్న కవితను అసలు ఎందుకు సంఘ పదవి నుంచి ఉద్వాసన పలికారు అనేది ఇప్పుడు పార్టీ నేతల్లో చర్చించుకుంటున్నారు. మరి పార్టీకి కూడా అన్నతో KTRతో సమానంగా కూడా చాలా కష్టపడ్డది. అప్పట్లో మనం పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కవిత గారు మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, kcr చుట్టూ కూడా అంత దయ్యాలు, కుట్రలు, కుతంత్రాలు ఉన్న నాయకులు చేరారు, వాళ్ళకు సభ్యతా సంస్కారం లేదు, ఎప్పుడు చూసినా కానీ బాగా కష్టపడే వాళ్ళను వాళ్ళు విలువిస్తలేరు, అనవసరంగా మా నాన్న దగ్గర, మా ఫాదర్ దగ్గర నన్ను బదనాం చేస్తుర్రు, అన్ని రకాలుగా నన్ను ఏది రాజకీయంగా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని మనకు మీడియా ముఖంగా తను చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ జరిగిన తర్వాత మరి ఏంది, మన మొత్తానికైతే ఏది ఈ పదవి నుంచి అయితే మన ఏది టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్ష పదవి నుంచి అయితే తీసేసారు. మరి ఆ పదవి తనకు చెప్పకుండా తీసేసారు. మరి చివరికి వస్తే పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో కవిత ఉంచుతారా, పార్టీ నుంచి కూడా తీసేస్తారా? మరి ఆ చర్చ కూడా బీఆర్ఎస్ ఏది పార్టీ శ్రేణుల మధ్యన, ఎమ్మెల్యేల మధ్యన, మంత్రుల మధ్య, సారీ మాజీ మంత్రుల మధ్యన మరి హాట్ టాపిక్గా మారిందట.
ఆ క్లారిటీ ఎంతవరకు వస్తుంది, ఏమవుతుందో మరి చూడాలి, ఇక మనం చూస్తే తెలుస్తుంది. ఇక మేజర్గా ఏముంది అసలు అంటే అన్నా చెల్లెలకు మాత్రం లొల్లి మాత్రం బాగా ముదిరింది, మామూలుగా లేదు. అదే ఉంది ఇక్కడ వార్త కూడా. కేటీఆర్తో విభేదాలు, ఏముంది విభేదాలు, వ్యతిరేకత బాగుంది అన్నకు చెల్లెకు. అన్న ఒక మాట అంటే చెల్లె ఒక మాట అంటుంది, ఇద్దరి మధ్యన విభేదాలు ఉన్నాయి. ఈ ఇద్దరి మధ్యన విభేదాల మధ్యన మన దొర, మన తండ్రి, తెలంగాణ తండ్రి, మాజీ ముఖ్యమంత్రి kcr చాలా సఫర్ అవుతాడు. గత కొంతకాలంగా KTR కవిత మధ్య గ్యాప్ పెరిగిందన్న చర్చ ఉన్నది. కేసీఆర్ను కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు కావాలని నోటీస్ వచ్చిన సమయంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్రంగా స్పందించలేదని, నిరసన కార్యక్రమాలు చేపట్టలేదని మీడియా వేదికగా కవిత ప్రశ్నించారు. దాంతో మరింత గ్యాప్ పెరిగిందనే ప్రచారం ఊపందుకున్నది. మొన్న రాఖీ పౌర్ణమి సందర్భంగా కేటీఆర్కు రాఖీ కడతానని కవిత ప్రకటించగా ఆయనే బెంగళూరుకు వెళ్లడంతో తీవ్ర చర్చ జరిగింది. ఇప్పుడు KTR ఆదేశాలతోనే టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్ష పదవి నుంచి కవితను తొలగించినట్లు ప్రచారం జరుగుతున్నది. అంతేకాకుండా జూలై 16న టీబీజీకేఎస్ ఇన్ఛార్జిగా కొప్పుల ఈశ్వర్ను ప్రకటించిన KTR ఈ నెల 20న తెలంగాణ భవన్లో జరిగిన సమయంలో గౌరవ అధ్యక్ష పదవిని అప్పగించారు. దీంతో కవిత KTR మధ్య విభేదాలు ఉన్నాయని స్పష్టమవుతుంది. ఈ నెల 20న ఎవరికి, కొప్పుల ఈశ్వర్ గారికి ఈ పదవి ఇచ్చేసిండట. 20 అంటే నిన్ననే ఇచ్చేసిండు, ఓకే ఇచ్చేసిండట. మరి ఈ విభేదాల కారణంగా అన్నకు చెల్లకు మధ్య మొత్తానికైతే బాగానే లొల్లి అనేది బాగానే అయిందని మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. విభేదాలు ఉన్నాయని స్పష్టమవుతుంది. ఈ పరిణామంలో ఒక్కసారిగా గులాబీలో తీవ్ర చర్చకు దారితీసింది. కవితను కావాలని పదవి నుంచి తప్పించి అవమానించారని టీబీజీకేఎస్లోని ఆమె అనుచరులు అభిప్రాయపడుతున్నారు. ఇక ఆమెకు కూడా కొద్దిగా ఉంటుంది కదా, ఎవరికైనా కొద్దిగా ఫాలోవర్స్ ఉంటారు కదా. మరి ఆమె అనుచరులట కావాలనే తనను తీసేసిర్రు. తీసేసి మరి ఈ విధంగా చెప్పక చేయక ఎలాంటి సమాచారం అందించక ఆమె లేని చూసి ఆ పదవి నుంచి కవిత గారిని తీసేసిర్రు అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. అయితే వాస్తవానికి కవితను కావాలనే పదవి నుంచి తప్పించి అవమానించారని టీబీజీఎస్లో ఆమె అనుచరులు అభిప్రాయపడుతున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో 10 ఏళ్లుగా సింగరేణి కోసం పనిచేశారని, కార్మికుల హక్కుల కోసం నిరసన కార్యక్రమాలు చేపట్టారని, లాభాల్లో కార్మికులకు వాటాలు సైతం సాధించారని పలువురు పేర్కొంటున్నారు. కవితపై కక్ష సాధింపుల్లో భాగంగానే గౌరవ అధ్యక్ష పదవి నుంచి తొలగించారని మండిపడుతున్నారు. ఇదంతా కక్ష సాధింపు చర్య, KTR గారి యొక్క కక్ష సాధింపు చర్య. తనకు వ్యతిరేకంగానో కాకపోతే ఆయన ఆమె అన్నదట, ఏమన్నదట, మన కాళేశ్వరం మీద మనం బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా నాన్నగారి పై, మన KTR పైన, kcr పైన, హరీష్ రావు గారి పైన ఎంతో అవినీతి జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము ఏది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పటికి కూడా ఎలాంటి నిరసన ప్రదర్శనలు మీరు ఎందుకు చేస్తలేరు? కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకి ఒక జీవనాడిగా మనం ఏర్పాటు చేసినాం ఆ రోజులల్లా, ఎందుకు మీరు నిరసన ప్రదర్శన చేస్తలేరు అన్నప్పుడు కూడా ఆ విషయంలో కేటీఆర్కు ఉన్న కవితకు మధ్య చాలా గ్యాప్ ఏర్పడ్డదట. వాళ్ళిద్దరి మధ్యన మంట అప్పుడే రగిలిందని చెప్పేసి అంటున్నారు. అంటే అది కూడా మంచిదే, కవిత గారు చెప్పింది కూడా మంచిదే. మనం ఏదైనా సరే ఒక కమిషన్లో అవినీతి చేయకపోతే ఆటోమేటిక్గా మన మీద నిందలు ఎందుకు వేసుకోవాలి? మనం కూడా ఏం చేయాలి, బలవంతంగా మనం నిరసన ప్రదర్శనలు చేయాలి. ఎందుకంటే రాష్ట్రానికి ఉపయోగపడేది కాళేశ్వరం ప్రాజెక్టు. ఇట్లా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మరి బీఆర్ఎస్ శ్రేణులు ఎందుకు ముందుకు పోతలేదు, ఎందుకు నిరసన ప్రదర్శనలు చేయట్లేదు? మరి నిరసన ప్రదర్శనలు చేసినప్పుడే కదా మన పార్టీకి ఉన్న విలువ, వాల్యూ అనేది తెలుస్తుంది కదా అన్నప్పుడు ఇటువంటి విషయాలపైన కేటీఆర్కున్న కవితకు మధ్య చాలా దూరమైన వ్యత్యాసం వచ్చిందని కూడా చెప్పి రావడం అనేది జరిగింది. తర్వాత మొన్నటికి మొన్న రక్షాబంధన్ కార్యక్రమంలో మన అందరికీ తెలిసిన విషయమే, ఇక రాఖీ కడతా అంటే కూడా అన్న అందుబాటులో లేడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళిద్దరి మధ్యన కొద్దిగా దూర విభేదాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ నిర్ణయంతో ఇంకా ఎక్కువ కక్ష సాధింపు చర్య అనేది ఎక్కువైందని తెలుస్తుంది. మరి తనను పార్టీ నుంచి నిజంగా చెప్పాలంటే పరోక్షంగా తీసేసినట్టే అని చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే తను ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా తన పదవి అది, తనకి ఎలాంటి ఇంటిమేషన్ వేయకుండా, కనీసం తనకు చెప్పకుండా అమెరికాలో ఉన్న తన పర్యటన, అమెరికా పర్యటనలో ఉంది. మరి తను లేని సమయంలో మరి ఈ కొప్పుల ఈశ్వరయ్య గారికి ఈ పదవి ఇవ్వడం అనేది నిజంగా మరి జాగృతి అధ్యక్షురాలు కవిత గారు బీఆర్ఎస్లో ఉన్నట్ట లేనట్ట అనేది కూడా డౌటే, దాదాపుగా పరోక్షంగా లేనట్టే.